జగన్మోహన్ రెడ్డి దో దోపిడీకి, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అవినీతికి, దౌర్జన్యాలకి ఈరోజు రాష్ట్రంలో ప్రజలు పెద్ద ఎత్తున ఆ రోజు పదమూడో తారీఖు నాడు సునామీలా ఓటేశారు. ఇవాళ ఫలితాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి ఒకడు బిక్కు బిక్కుమంటూ గెలిచేలా ఉన్నాడు. మిగతా మంత్రులు పెద్ద పెద్ద తలకాయలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళే వెనకంజలో ఉన్నారు, మట్టి కరుస్తూ ఉన్నారు. చంద్రన్నతో పెట్టుకోవద్దని చెప్పాం మేము మొదటి నుంచి. ప్రజల్ని వంచించి ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. దాని ఫలితమే ఇవాళ ఈ విజయం. తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడింది, పోరాడింది, ఎంతోమంది కార్యకర్తలు పోగొట్టుకుంది. రోడ్డు మీద మెడ కోసి చంద్రయ్యని హత్య చేశారు. అచ్చెన్నాయుడు దగ్గర నుంచి అశోక్ బాబు వరకు ఎంతమంది నాయకుల్ని అర్ధరాత్రి తీసుకుని వెళ్ళిపోయారు, జైళ్లలో పెట్టారు. కక్ష సాధింపు రాజకీయాలు ప్రారంభించాడు. మేము చెప్తా ఉన్నాం, ఎన్నికలు ఎప్పుడు జరిగినా నూట నలభై ఐదు పైనే, నూట నలభై ఐదు నూట యాభై పైనే అని చెప్పి చెప్తా ఉంటే చాలామంది విశ్లేషకులు, పేరు మోసిన విశ్లేషకులు, పేరు మోసిన ప్రొఫెసర్లు పేటీఎంల కింద మారిపోయి మమ్మల్ని విమర్శించడం ప్రారంభించారు. మేము ప్రజా ఉద్యమాలు చేయట్లేదని చెప్పాడు ఒక ఆయన, ఒక విశ్లేషకుడు. ఇవాళ రైతాంగం, కార్మికులు, కర్షకులు, రైతాంగం, వ్యాపారస్తులు, చేతి వృత్తుల వాళ్ళు ఏకమయ్యారు. సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి మహిళల్ని ఓట్లు ఆకట్టుకొని అధికారంకి వచ్చిన తర్వాత సొంత బ్రాండ్లు అతనే లిక్కర్ తయారు చేసుకొని అమ్ముకుంటుంటే ప్రజలు సమయం కోసం చూశారు. సమయం వచ్చినప్పుడు ఓడిస్తామని చెప్పారు. అదే జరుగుతూ ఉంది. ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి వస్తుందో లేదో గ్యారంటీ అలా ఉంది పరిస్థితి. ఒక్క పదిహేను చోట్ల తప్పితే ఎక్కడ కూడా మూడో రౌండ్లో లీడింగ్లో లేడు. దోపిడే దోపిడండి. ఎక్కిన దగ్గర నుంచి ఇసుకలో దోపిడీ, మైనింగ్లో దోపిడీ, రకరకాలైనటువంటి దోపిడీ, లిక్కర్లో దోపిడీ, దోపిడీ రాజ్యం కొనసాగింది. ఐదు సంవత్సరాలు రాక్షస రాజ్యం కొనసాగింది. పోలీసులను చేతిలో పెట్టుకొని ప్రజల్ని అణిచివేయటానికి సిద్ధమయ్యాడు. ప్రపంచ చరిత్రలో ఏ నియంత కూడా కొన్ని రోజులు అతని మాట నెగ్గించుకుంటాడు తప్పితే ఆ తర్వాత ప్రజా ఆగ్రహానికి గుర్తు తప్పదు. పొరపాటు చేశాం, చంద్రన్నని ఓడించాం, ఇతని మాయ మాటలు నమ్మాం, రాష్ట్రం అధోగతి పాలైంది, పిల్లలకి ఉద్యోగాలు లేకుండా పోయినాయి, ప్రతి దాంట్లో అబద్ధం, ప్రతి దాంట్లో మోసం, పరిశ్రమలు లేకుండా పోయినాయి, కంపెనీలు పారిపోయినాయి ఈ రాష్ట్రం నుంచి అని చెప్తా ఉంటే ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఎంతసేపు సాయంత్రం సూర్యుడు అస్తమించడంతోనే ఎంత డబ్బు మన చేతికి వచ్చిందని చెప్పి లెక్కలేసుకున్నాడు తప్పితే ప్రజల్ని కలిసిన పాపాన పోలా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఒక్క రోజు కూడా ప్రజల్ని వచ్చి కలిసింది లేదు. లక్ష లక్షల కోట్ల రూపాయలు సంపాదించి డబ్బులతో గెలవాలని చెప్పేసి ఉన్నాడు. అక్రమాలు, మోసాలు, చివరికి పోస్టల్ బ్యాలెట్ విషయంలో కూడా మోసాలు చేశాడు. సుప్రీంకోర్టు, హైకోర్టు చివాట్లు పెట్టినా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ప్రారంభించాడు. ఇది ప్రజా తీర్పు. ఇది జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇక జైలుకి వెళ్ళటమే, నీ బాట జైలు బాటే. డెబ్భై మూడు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి పైశాచిక ఆనందం పొందావు. యాభై మూడు రోజులు జైల్లో పెట్టావు. ఒక్క రూపాయి అవినీతి చేయలా. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇప్పుడు కూడా నువ్వు ఒక్క రూపాయి రుజువు చేయలేకపోయావు. ఇవాళ ఏం జరిగింది? చంద్రన్నని అరెస్ట్ చేసినందుకు ప్రజలు రేపు నువ్వు ఆ జైలుకి వెళ్ళాలి, రాజమండ్రి జైలుకి రెడీగా ఉండు. ఇక మారింది ప్రభుత్వం, నీ మాట వినరు ఆఫీసర్లు. నీ చుట్టూ తిరిగినటువంటి ఆఫీసర్లే నీ మీద ఏం కేసులు పెట్టాలో చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ఆ దోపిడీ చూశారు కాబట్టి. ఇవాళ కొన్ని జిల్లాల్లో వైసీపీ ఖాతా తెరిచే పరిస్థితి లేదు. పార్లమెంటు సీట్లలో రెండుకే పరిమితమయ్యే పరిస్థితి ఉంది. ఆ రెండు కూడా వస్తే రావు చెప్పలేం చివరిదాకా.
నువ్వు ఇక ఈ రాజకీయాలకి నువ్వు సూటబుల్ కాదు. తండ్రి పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చావు, ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చావు. నీ పార్టీ మో మోతేసుకోవటమే. మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, ఎన్నికల తర్వాత వైసీపీ ఉండదు, వైసీపీ ఉండదని చెప్పాం. రేపు నీ పార్టీ ఎమ్మెల్యేలే నిన్ను ఈసడించుకొని, ఆ గెలిచే పన్నెండు మందో పదిహేను మందో ఈసడించుకొని నిన్ను బయటకు పంపిస్తారు.